హే ఆల్, ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీస్ ఒక్క చీర కూడా హోల్సేల్ ప్రైస్లో ఫ్రీ షిప్పింగ్లో దొరుకుతుంది. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. ఈవెన్ రీసెలర్స్తో మీరు కంపేర్ చేసుకున్నా కూడా this is the best price with free shipping అని చెప్పాలండి Vinayaka sarees. సో మీరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న 8008797897 అనే నెంబర్లో ఈ బ్యూటిఫుల్ శారీస్ని ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. షర్మిల గారు తను వచ్చేసి ఇంట్లో నుంచే సేల్ చేస్తూ ఇంత రీజనబుల్ అఫోర్డబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారండి. ఇప్పుడు చూస్తున్నవి మనకి క్రిస్టల్ సిల్క్ శారీస్ అని 399 ఫ్రీ షిప్పింగ్లో జరీ బార్డర్స్తో వచ్చాయండి. చాలా బాగున్నాయి. అండ్ ఇవి మనకి డోలా సిల్క్ లాగా ఇవి కూడా బాగా ఫేమస్ అండి. ప్రజెంట్ అయితే బాగా ట్రెండింగ్ చీరలు. అంటే మీరు బయట ఏ మార్కెట్తో కంపేర్ చేసినా దొరకనంత మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే తన దగ్గర ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయండి. చాలా రకాల ప్రింట్స్ ఉన్నాయి. వీటికి సంబంధించిన కంప్లీట్ డిస్క్రిప్షన్ కావాలన్నా, లేదంటే ప్రతి చీరని మీరు వీడియో కాల్లో చూసుకొని కొనుక్కోవాలి అంటే కూడా మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో షర్మిల గారికి వాట్సాప్ చేయండి. వీడియో కాల్లో చూపిస్తారు. అంటే మీకు లైక్ పళ్ళు పార్ట్ ఎలా వచ్చింది, బ్లౌజ్ పీస్ ఎలా ఉంది, ఇలాంటి డౌట్స్ని క్లారిఫై చేసుకొని కొనుక్కోవచ్చు అండి. తనైతే చాలా ట్రస్టెడ్. తనకి నేను ఆల్మోస్ట్ 3 years నుంచి కూడా వీడియోస్ ఇస్తున్నానండి. తన దగ్గర ఎప్పుడు కూడా రీజనబుల్ ప్రైజెస్లో జ్యువెలరీస్ ఉంటాయి. సో చాలామంది అడిగారట అంతే అఫోర్డబుల్ ప్రైజెస్లో మంచి క్వాలిటీ చీరలు కావాలని. సో that ఇలా మంచి వెరైటీస్ అయితే తెప్పించారు. బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండేటి చూస్ చేసుకున్నారండి. సో కొన్ని డిజైన్స్ ఇక్కడ మనకు వీడియోలో ఇచ్చారండి. మీరు తన వాట్సాప్ గ్రూప్ లింక్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. గ్రూప్స్లో జాయిన్ అయిన వారికి మీకు ఇంకా రెగ్యులర్ అప్డేట్స్ అన్నీ వస్తాయండి. ఇవైతే రియల్లీ బెస్ట్ ప్రైస్ అండి, 399 రూపీస్లో. I think అది ఫాయిల్ ప్రింట్, మీకు జరీ బార్డరా ఫాయిల్ ప్రింట్ అనేది మీరు తనని అడిగితే తను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు బార్డర్ మీద ఉన్నది. సో that మీరు ప్లేస్ చేసుకోవచ్చు. అసలు ఫాయిల్ ప్రింట్ అయినా the best price కదండి, షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంది. సో మీరు ఏదైనా 3-4 saris at a time ఒకే షిప్పింగ్లో తీసుకుంటే ఇంకొంచెం ప్రైస్ కూడా తను రెడ్యూస్ చేయగలుగుతారట. సో డోలా సిల్క్లో ఇవి కొత్త ప్రింట్స్ అండి, కొత్త వెరైటీస్ అని చెప్పాలి. ఇదైతే జరీ బార్డర్ కిందే కనిపిస్తుంది. 499 ఫ్రీ షిప్పింగ్. ఇది ఆల్మోస్ట్ మీకు హోల్సేల్ ప్రైస్ అండి. ఏదైనా ఒక పెద్ద హోల్సేల్ షాప్కి వెళ్ళి తీసుకోవాలన్నా ఇదే ప్రైస్తో వస్తుంది. తన ఇంట్లో నుంచే సేల్ కాబట్టి చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఇస్తుంది. అండ్ శారీసే కాకుండా తన దగ్గర ఇమిటేషన్ జ్యువెలరీ కూడా ఇంతే బెస్ట్ ప్రైస్లో ఉంటాయండి. తన ఇమిటేషన్ జ్యువెలరీ కూడా మీరు తన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే అక్కడ షేర్ చేస్తారు. సో ఇదైతే జరీ బార్డర్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. డోలా సిల్క్ 499 ఫ్రీ షిప్పింగ్లో. కలర్స్ బాగున్నాయి, హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయండి. వీటిలో మీకు ఏంటంటే బల్క్ క్వాంటిటీ 50 పీసెస్ అయినా 100 పీసెస్ అయినా 1000 పీసెస్ కూడా మీకు సేమ్ డిజైన్స్లో తను ప్రొవైడ్ చేయగలుగుతారట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో షర్మిల గారికి వాట్సాప్ చేయండి. తన దగ్గర చాలా మంచి క్వాలిటీ ఇమిటేషన్ జ్యువెలరీ కూడా ఇంతే బెస్ట్ ప్రైజెస్లో ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అక్కడ డైలీ మీకు అప్డేట్స్ అయితే వస్తాయండి.
మంచి మార్జిన్ పెట్టుకొని ఈజీగా సేల్ చేసుకోవచ్చు. వీటన్నిటికీ మీరు ఒక 50-100 మార్జిన్ వేసుకున్నా మంచిగా సేల్ అవుతాయి కదండి. Crystal silk saris and dola silk. ఇందులో మనకి డిఫరెంట్ క్యాటలాగ్స్ తీసుకొచ్చారు. బల్క్ క్వాంటిటీ అయితే ఉందట. మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలో కలర్ని టిక్ మార్క్ చేసేసి అవైలబిలిటీ చెక్ చేసుకోండి. Vinayaka శారీ స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లో వాట్సాప్ చేయండి. డౌట్స్ ఏమైనా ఉంటే మీకు షర్మిల గారు క్లారిఫై చేస్తారండి. చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రోడక్ట్ వస్తుందా రాదా అని అయితే కంగారు అవసరం లేదండి. హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ అయితే పెట్టేసుకోవచ్చు. మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చండి. సో ఇవైతే ప్రజెంట్ మనకి ఉన్న స్టాక్లో నుంచి కొన్ని వీడియోస్ ఫొటోస్ ఇచ్చారు తను. అప్కమింగ్ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు తన గ్రూప్లో షేర్ చేస్తారు. గ్రూప్లో ఉండి మీరు అన్ని అప్డేట్స్ చూసుకొని మన పర్సనల్ యూస్ కానీ పర్చేస్ చేయొచ్చు, లేదంటే రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చండి. సో ప్రోడక్ట్ రిసీవ్ చేసుకున్నాక క్వాలిటీ ఎలా ఉన్నింది ఏంటి ఇలాంటిదంతా తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫీడ్బ్యాక్స్ తప్పకుండా రిమైనింగ్ వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి. సో అదండి ఇవాళ collections. Thank you so much for watching and happy shopping guys.